ఎన్నెన్నో పూజలు ఉంటాయండి. ఆషాఢ మాసం అయిపోయినాక శ్రావణ మాసంలో ఇంకా ఎన్నో పూజలు, దాని తర్వాత మళ్ళీ మనకి వినాయక చవితి ఉంది, ఫెస్టివల్స్ ఉన్నాయి, దసరా ఉంది, దివాళీ ఉంది. ఆషాఢం సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది కాబట్టి సంవత్సరానికి తగ్గట్టు చీరలు అన్ని తీసేసుకోవాలి. తీసేసుకోవాలి. ఒక్కొక్క ఫెస్టివల్ కి ఒక్కొక్క కలర్ చీర కట్టుకుంటే ఎలా ఉంటుంది, అమేజింగ్ ఉంటుంది. సో ఇటువంటి బంపర్ ఆఫర్ మీకు ఎక్కడా కూడా దొరకదు. It is only at R S Brothers, not just Chandanagar. R S Brothers branches ఎక్కడైతే ఉన్నాయో ప్రతి ఒక్క బ్రాంచ్ లో ఇటువంటి కలెక్షన్ అండ్ ఇటువంటి సేల్ డెఫినెట్లీ ఉంది. Buy one K G get one K G free అంటే మొత్తం ఎంత, రెండు కేజీలు జస్ట్ ముప్పై రెండు వందలకి మాత్రమే. నేను మీకు ఒక్కసారి చూపిస్తాను. చదా, లుక్ ఎట్ this, చాలా లైట్ వెయిట్ ఉంది తెలుసా. పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇకత్ పట్టు K G just twenty seven hundred మాత్రమే. అంటే ఇకత్ పట్టు ఈ పట్టు కంటే కూడా లైట్ వెయిట్ తెలుసా. నాకు తెలిసి ఇందులో రెండు లేదా మూడు చీరలు ఆరామ్సే వస్తాయి, లేదంటే రెండు కేజీలకి ఐదు చీరలు అయితే డెఫినెట్లీ వస్తాయి. వావ్ వావ్, జస్ట్ శారీ చూస్తేనే నచ్చుతుంది. పింక్ కి గ్రీన్ పళ్ళు వచ్చింది, దీని బ్లౌజ్ కూడా గ్రీన్. నాకైతే ఈ చీరలు చూసి పిచ్చెక్కుతుంది తెలుసా. ఎస్, నాలుగు చీరలు, నాలుగు చీరలు కేజీ సేల్ గా ఎలా అంటే దీని క్యాలిక్యులేషన్ ఏంటి అని అంటున్నారా? నేను దీని ప్రైస్ ఏంటో క్యాలిక్యులేషన్ ఏంటో అది కూడా చెప్తా. Just look at the sale, పట్టు sarees buy one K G get one K G free, K G thirty two hundred అంటే నాకు నాలుగు చీరలు థర్టీ టూ హండ్రెడ్ ముప్పై రెండు వందలకు వచ్చాయి.